ఆలు కుర్మా చపాతీకైనా, బగారా రైస్కైనా, వైట్ రైస్కైనా చాలా కమ్మగా ఉంటుంది. ఇది చేసే విధానం: 3 ఆలుగడ్డలు పొట్టు తీసి, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి, అల్లం వెల్లిపాయ పేస్టు ఇవన్నిటితోనూ మామూలుగా పోపు వేసేసి, ఇవన్నీ ఒకటొక్కటి గోలిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు గోలిచ్చి, అందులోనే కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసి, కొన్ని ఒక గ్లాసు వాటర్ వేసి, ఒక్క విజిల్ వచ్చేటట్టు కుక్కర్ మూత పెట్టేసి, ఆవిరి తీసేసి, గడ్డ పెరుగు ఒక చిన్న కప్పు, ఈ కప్పు కనబడుతుంది చూడండి, ఆ కప్పడి పెరుగు వేసేసి, ధనియాల పొడి వేసి, చికెన్ మసాలా వేసి, మంచిగా చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు ఉమ్మగిలిచినాక తింటే చికెన్ని మరిపించే ఆలు కుర్మా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి.